ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మేషరాశి వారి ఫలితాలను చూద్దాం. ముఖ్యంగా మేషరాశి వారి ఫలితాలను చూసే ముందు ఇందులో ఉన్న నక్షత్రాలు ఏమిటి అనే వాటిని గమనిద్దాం. మేషరాశిలో మనకి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం ఉంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఇంకా ఈ రాశి వారికి ముఖ్యంగా ఇక్కడ మనకి గురు మార్పులు, అలాగే దీంతో పాటు ఈ సంవత్సరంలో శని మార్పు, దీంతో పాటు రాహుకేతులు కూడా మారుతున్నాయి. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా గురు మార్పు అనేది మనకి అక్టోబర్ తర్వాత నుంచే కనపడుతూ ఉంటుంది. అలాగే మనకి కొంతవరకు కూడా శని మార్పు ఈ మార్చిలో, దీంతో పాటు రాహుకేతువుల మార్పు కూడా ఉంటుంది కనుక దీని ప్రకారంగా ఈ సంవత్సరం అంతా మేషరాశి వారికి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని పరిశీలిద్దాం. ముందుగా ఇక్కడ గురు మార్పు అనేది జరుగుతోంది కనుక గురు మార్పు ఏ విధంగా ఉండబోతోంది, గురువు అసలు వీరికి ఏదైనా ఒక మంచి ఫలితాలను ఇస్తాడా అని గనక మనం గమనిస్తే, ఒకటి కుటుంబ వ్యవస్థ అంటే భార్యాభర్తల మధ్యన ఉండే సంబంధ బాంధవ్యాలని చాలా వరకు ఈయన మెరుగుపరుస్తూ ఉంటాడనమాట. చాలా వరకు దీన్ని పెంపొందిస్తూ ఉంటాడు. అలాగే కొంతవరకు వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా కొంత జూన్ జూలై నుంచి అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. లోపల మామూలుగా మేము జాతకాలు చూసుకుంటాము, ప్రయత్నాలు చేస్తాం అనే వారు ఎవరైతే ఉంటారో వారు ఆ ప్రయత్నాలు అనేవి కొనసాగించవచ్చు. బంధుమిత్రుల్ని కలవటం కానీ, లేకపోతే కొత్త స్నేహితుల్ని చేసుకోవటం కానీ ఇలాంటివి కూడా ఎక్కువ శాతం మీకు కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు రిలేషన్షిప్లో అంటే మీ యొక్క సంబంధ బాంధవ్యాలలో ముఖ్యంగా మీ అన్నదమ్ముల మధ్యన ఏమైనా కొంచెం చిన్న పొరపచ్చాలు లాంటివి ఉంటే అలాంటివి సర్ అంటే సర్దుబాటు చేసుకోవడానికి కూడా ఈ గురు మార్పు అనేది చాలా వరకు మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి అని అంటే మీ యొక్క తండ్రి గారికి సంబంధించి లేదా తల్లిదండ్రులు అనుకోవచ్చు, కానీ తండ్రి గారికి సంబంధించి ఎక్కువ శాతం వారితోటి సమయం గడపటం కానీ, లేకపోతే వారికి సంబంధించి ఏమైనా పనులు చేయటం కానీ, వారితోటి మంచిగా మీరు ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడటం కానీ ఇలాంటివి మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వారు చెప్పే సూచనలు వినటము ఇలాంటివి కూడా మనం అనుకోవచ్చు. అలాగే ఎవరికైనా గురువు గారు ఉన్నారు, లేకపోతే గురువు గారిని కలవాలనుకుంటున్నారు, ఇలాంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా శని మార్పును కూడా మనం గమనించుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే శని ఒక రకంగా వీరికి ద్వాదశంలోకి రాబోతున్నారు. అందుకని ఏమవుతుందంటే శని ఎప్పుడైనా సరే ద్వాదశంలోకి వచ్చినప్పుడు కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల్ని కూడా కలిగిస్తూ ఉంటాడు. సరే, ఆ ఇబ్బందులు ఏమిటి అనే దాన్ని మనం పరిశీలిద్దాం. ఇక్కడ బేసిక్గా మనకేంటంటే శని మారటం వలన విపరీతమైన ప్రయాణాలు లాంటివి ఉండేందుకు అవకాశం ఉంటుంది. చాలా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వృత్తిరీత్యా ప్రయాణాలు చేసేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు గనక విద్యార్థులు ఎవరైనా సరే బయటికి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే కొన్ని మాసాలలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తే తప్పకుండా వాళ్ళు బయటికి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఏంటంటే ఎవరైనా సరే విదేశాలలో ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి కూడా కొంతవరకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త వహించాలి. మామూలుగా ఏప్రిల్ మే వరకు కూడా పెద్ద మార్పు అనేది ఏమీ ఉండదు గనక చాలా వరకు మీరు ప్లానింగ్ అనేది చేస్తూ ఉంటారు. అంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టడం, షేర్ మార్కెట్లు అనుకోండి, ట్రేడింగ్ అనుకోండి, ఇలాంటివి అనేక విషయాలలో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మనకి ఈ శని మార్పు అలాగే గురు మార్పు జరుగుతుందో ఇలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే దుబారా ఖర్చు చేయకూడదు. ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే మనం ఆల్రెడీ ఏదైనా సరే ఒక పని అనుకున్నప్పుడు ఈ పని చేస్తే ఇందులో నాకు మంచిగా గ్రోత్ ఉంటుంది అని అనుకునే చేస్తాం. కానీ తీరా పెట్టుబడి పెట్టిన తర్వాత, లేకపోతే ఏమైనా లావాదేవీలు చేస్తున్నప్పుడు, లేకపోతే ఎవరికైనా మనం దస్ ధన సహాయం చేసినప్పుడు ఆ అటువంటివి మళ్ళీ వెనక్కి తిరిగి రావడానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఇంకా తర్వాత ఏంటి అని అంటే తప్పనిసరిగా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్యానికి సంబంధించి ముందర తీసుకుంటున్న జాగ్రత్త జాగ్రత్తలతో పాటు అంటే ఇంకా ఏమైనా సరే ఇబ్బందికరమైన సిట్యుయేషన్స్ కనుక వస్తే వాటికి సంబంధించి కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ వాటిని ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయకుండా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయాలి. ఇంకా ముఖ్యంగా మీరు కనుక వ్యాపారస్తులు అనుకుందాం, లేకపోతే మీరు ఏదైనా ఫారెన్ బిజినెస్ ఫారినర్స్ తోటి, లేకపోతే ఫారెన్ ట్రావెల్స్లో ఇలాంటి వాటికి సంబంధించి మీరు బిజినెస్ లాంటివి కనుక చేస్తూ ఉంటే అలాంటి వాటిల్లో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంటే బిజినెస్ ఏదైనా సరే ఫారెన్కి సంబంధించి సముద్రాలు దాటి మనం చేసే ఇంటర్నా ఇంటర్నేషనల్ బిజినెస్లు ఏమైనా సరే అలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా ఉద్యోగస్తులకి గనక మనం గమనిస్తే ఇందాకే చెప్పుకున్నట్టు ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వర్క్ సంబంధంగా కొంత స్ట్రెస్ అనేది ఉంటూ ఉంటుంది. మార్పుల కోసం ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పుకున్నవన్నీ కూడా వీళ్ళకి మార్పు బాగుంటుంది, ఉద్యోగంలో మంచిగా ఉంటుంది అనుకుంటూ వచ్చాం. కానీ ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా ఉద్యోగస్తులు వారి యొక్క ఉద్యోగం గురించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే తొందరపడి ఉద్యోగాలు మారే ప్రయత్నం చేయకపోవటం, లేకపోతే చేస్తున్న ఉద్యోగంలో అంతా వీరు కోరుకున్నంతగా వీరికి ఎదుగుదల లేదు అని చెప్పి కొంత వీరు ఇబ్బంది పడటం, ఇలాంటివి మనకి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంత కొంత ఉన్న ఉద్యోగంలోనే ప్రొసీడ్ అయ్యేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే టెక్నాలజీ రంగంలో ఉంటారో, ఎవరైతే డిజిటల్ మీడియాలో ఉంటారో, అలాగే ఎవరైతే అనేక రకాల సోషల్ నెట్వర్క్స్కి సంబంధించిన చేస్తుంటారో వారికి మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇందాకే చెప్పుకున్నాం కదా, ఉద్యోగస్తులైనా సరే తొందరపడి వాళ్ళ ఉద్యోగానికి రాజీనామాలు ఇచ్చేయటం, లేకపోతే స్ట్రెస్ ఎక్కువగా ఉందని చెప్పి వేరే ఉద్యోగం చేస్తే బాగుండు అని ఆలోచన చేయటం, ఇలాంటివి కొంతవరకు ఉంటాయి గనక వీటికి సంబంధించి కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్షిప్స్ చేసుకుంటున్నప్పుడు, ఈ కొత్త ఫ్రెండ్స్ అవుతున్నప్పుడు వారితోటి ఎక్కువ సమయం గడుపుతారు అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఈ సమయం గడుపుతున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆ స్నేహితుల వలన కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కొంత గమనించుకోవాలి. అలాగే దీంతో పాటుగా మీ యొక్క సంబంధ బాంధవ్యాలు, మీ సంతానం గురించి కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకి చదువులో ఆటంకాలు రావటం, లేకపోతే అనుకున్నంతగా వాళ్ళకి పర్సంటేజీలు రాకపోవడం, అలాగే వారి ఆరోగ్యం కొంతవరకు ఇబ్బందికరంగా ఉండటం, దీంతో పాటు ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తుంటే అందులో కొంత ఇబ్బందులు ఎదుర్కోవటం, ఇలాంటివి ఖచ్చితంగా వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. అందుకని మీ సంతానం గురించి వారి మీద మీరు ఏమైనా పెట్టుబడులు పెడుతున్నా, మ్యూచువల్ ఫండ్స్ లాంటివి ఇలాంటివి తీసుకుంటున్నా, ఇలాంటి వాటన్నిటిలో కూడా కొంతవరకు ఇబ్బంది ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది, అంటే సంతానానికి సంబంధించి. కాబట్టి ఈ విషయాలలో కూడా కొంత జాగ్రత్త అనేది వహించాలి. కాబట్టి ఏంటంటే కొంతవరకు ఆర్థికంగా మీకు మార్పు అనేది ఉన్నదాల్లోనే పెంచుకునేందుకు మీరు ప్రయత్నం చేస్తున్నా ఖర్చు అనేది కొంత అధికంగా శాతం ఉండబోతోంది. అలాగే అనుకున్న విధంగా రాబడి రావడం లేదు అనే ఒక నిరుత్సాహం కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు విషయాలలో కొంత మీరు జాగ్రత్త వహించుకుంటూ వెళ్ళాలి. అలాగే ఇందాక మనం చెప్పుకున్న అన్ని విషయాలు కూడా కొంత మీరు గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి ఈ రాశికి చెందిన స్త్రీలకు ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. స్త్రీలు తొందరపాటు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోకూడదు. రెండోది ఏంటి అని అంటే ఆర్థికపరమైన విషయాలలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నా, ముఖ్యంగా పెట్టుబడులు ఇలాంటి వాటిల్లో ఇంకొకరితోటి సంప్రదించి దాని ప్రకారంగా ఆ ఆలోచన మీకు నచ్చితే ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. సంబంధ బాంధవ్యాల విషయంలో కొంతవరకు మీరు జాగ్రత్తగానే అడుగులు ముందుకు వేస్తారు గనక పెద్ద ఇబ్బంది అనేది ఏమీ మీరు పడరు. ఇంకా తర్వాత విషయం ఏంటంటే మీ యొక్క సంతానం గురించి జాగ్రత్తలు వహించండి. వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వండి. అలాగే వారికి వారికి అన్ని రకాలుగాను మంచిగా ఉండేటట్టుగా చూడండి. దీంతో పాటు వారికి సమయానుకూలంగా ప్రతిదీ అందేటట్టుగా కూడా మీరు ప్రయత్నం అనేది చేయండి. కొంత వాదోపవాదాలు ఉండటం కానీ కొంతవరకు మనస్పర్ధలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. బట్ దీన్ని మీరు కొంత క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా ఈ మేషరాశిలో ఉన్న రైతుల గురించి కూడా మనం చెప్పుకుందాం. రైతులకి ఉన్న పరిస్థితి ఏమిటి అని అంటే కొంతవరకు వీరు ఆర్థికంగా ఇబ్బంది పడే అంశాలే వీళ్ళకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితులు, లేకపోతే వాళ్ళ పంట మీదే వాళ్ళు ఎక్కువగా రుణాలు తీసుకొచ్చి వాళ్ళు వ్యవసాయం చేయటము, ఇలాంటివి ఎక్కువగా వీరికి కనపడుతూ ఉంటాయి. అందుకని రైతులు కూడా కొంతవరకు జాగ్రత్తగా వాళ్ళు చేస్తున్న ప్రతి వ్యవసాయ వాళ్ళు చేస్తున్న ప్రతి పంట గురించి కూడా కొంచెం మంచిగా సమయానుకూలంగా వారికి ఏ పంట వేస్తే అనుకూలంగా ఉంటుంది అని గమనించుకొని మాత్రమే వారు ఆ పంటలు వేయాలి. అలాగే బ్యాంకు నుంచి కానీ లేకపోతే మీరు ప్రభుత్వ రంగాల నుంచి కానీ మీరు ఇటువంటి అక్కడి నుంచి కనుక మీరు రుణాలను కనుక మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నా కోరుకుంటున్నా అవి మాత్రం కొంత మీకు రాకపోవచ్చు, లేకపోతే మీరు ఆశించినంతగా మీకు రాకపోవచ్చు, ఇలా కూడా మనం అనుకోవచ్చు. బట్ ఏంటంటే కొంత ఆర్థికంగా మీరు ఇబ్బంది పడే సూచనలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే కొంత రుణ బాధలు, రుణ ఒత్తిళ్ళు, ఆర్థికపరమైన విషయాలలో ఒత్తిడికి మాత్రం మీరు గురవుతూ ఉంటారు. అలాగే కొంత మీ కుటుంబంలో కూడా మనస్పర్ధలు రావటం కానీ, కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, అలాగే గృహోపకరణాలకి సంబంధించి మీరు ఏమైనా తీసుకోవడం కానీ, లేదా మీ పొలం గురించి మీరు ఏమైనా తీసుకోవడం కానీ, వాహనాలు లాంటివి, ఇలాంటి వాటి మీద కూడా మీరు కొంత పెట్టుబడి పెట్టడం అనేది కనపడుతూ ఉంటుంది. ఎలా చూసుకున్నా కూడా ఈ రాశికి చెందిన రైతులు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలని మాత్రం చెప్పుకుంటున్నాం. ఇంక ఇక్కడ అశ్విని నక్షత్రం వారికి చూద్దాం. అశ్విని నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా వారి యొక్క సంతానం గురించి, వారి యొక్క పెట్టుబడుల గురించి, వారి ఆలోచనల గురించి వీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మొండి పట్టుదలకి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. పెట్టుబడులు పెడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారు జాగ్రత్త వహించాలి. మీ యొక్క సంబంధ బాంధవ్యాల విషయంలో మీ మొండి వైఖరే మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తుంది అని గమనించాలి. ఇంకా భరణి నక్షత్రం చూద్దాం. భరణి నక్షత్రం గనక మనం చూసుకున్నాము అంటే భరణి నక్షత్రానికి సంబంధించి కొంతవరకు మీ వైవాహిక జీవితం మీకు ఆనందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే బంధుమిత్రుల్ని కలిసే అవకాశం కూడా ఉంటుంది. దీంతో పాటు కొంత చిన్న చిన్న ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే చాలా వరకు కూడా అందరితోటి కలిసి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం అనేది కూడా మీరు చేస్తూ ఉంటారు. ఇంకా కృతికా నక్షత్రం ఒకటో పాదం వారిది గమనిద్దాం. ఈ నక్షత్రం వారిని గనక గమనించామనంటే వీరు కూడా కొంతవరకు వీరి ఆలోచనా ధోరణిని మార్చుకునేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే దీంతో పాటుగా కొంతవరకు పెట్టుబడుల విషయంలో వీరు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా ఇంటికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తారు. ఈ మార్పులు చేర్పులు ఏవైతే మీరు చేసుకుంటూ వచ్చారో దానికి సంబంధించి ఇంకా ముందడుగు వేస్తారు. అంటే ఇంకా దానికి సంబంధించి కంటిన్యూయేషన్ అనేది కనపడుతూ ఉంటుంది.
అలాగే స్నేహితుల వలన ఇబ్బంది పడే అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోకూడదు, కోపావేశాల జోలికి వెళ్ళకూడదు. ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా కృతికా నక్షత్రం వారు మాత్రం గమనించుకోవాలి. ఇంకా ఈ రాశి వారు ముఖ్యంగా ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వీరు జూన్ నెల, ఈ మొత్తం మనం మాట్లాడుకునే ఈ మార్చి నుంచి వచ్చే సంవత్సరం వరకు కూడా ఇందులో వీరు జూను అలాగే వీరు మే ఈ రెండు నెలల్లోనూ కూడా వీరు జాగ్రత్తగా, ఇంకా ఏ నెలల్లో వీరు జాగ్రత్తగా ఉండాలో మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా వీరు జూను అలాగే వీళ్ళు ఫిబ్రవరి ఈ రెండు నెలల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి. మిగతా నెలలన్నీ కూడా కొంతవరకు వీరికి పర్వాలేదు, కానీ ఈ రెండు నెలల్లో మాత్రం సంతానానికి సంబంధించి కొంత ఇబ్బందులు రావటం, వారి వైవాహిక జీవితంలో కూడా వివాహం అయితే గనక మీ సంతానానికి వారి కొంత ఇబ్బందులు ఎదురవటం, ఆర్థికపరమైన విషయాలలో కొంత ఒడిదుడుకులు ఉండటం, దీంతో పాటు పెట్టిన పెట్టుబడుల విషయంలో ఇబ్బంది పడటం, అలాగే అనుకున్న పనులన్నీ కూడా కొంత నిరాశాజనకంగా పూర్తవటం. కాబట్టి ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి. అలాగే సంతానానికి సంబంధించి ఎక్కువగా ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మాట పట్టింపుల జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఆరోగ్యం గురించి ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. మేషరాశి వారు మాత్రం ఈ ఇక్కడి నుంచి అంటే ఈ శని మార్పు అనేది వీరికి ఏల్నాటి శనిలోకి వీళ్ళు ప్రవేశించబోతున్నారు. కాబట్టి అనేక విషయాలలో కొంత జాగ్రత్తగా వీళ్ళు ఆలోచనలు చేస్తూ అడుగులు ముందుకు వేయాలని మాత్రం సూచన. ఎందుకంటే ఏల్నాటి శనిలో మనకు ఆపర్చునిటీస్ అనేవి చాలా వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్నిసార్లు మనం ఏ ఇప్పుడు పెట్టుబడి పెట్టినా లేకపోతే ఇప్పుడు ఒక పని చేసినా దీని రిజల్ట్ మనకి తర్వాత కాలంలో వస్తుంది కదా అని కూడా అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఏమవుతుంటుందంటే ఇలాంటి వాటిల్లో ఎవరైతే బిజినెస్ రంగాల్లో ఉన్నారో, ఎవరైతే ఫైనాన్స్ రంగాల్లో ఉన్నారో, అలాగే ముఖ్యంగా లిటిగేషన్లు, కోర్టు కేసులు, తర్వాత లిటిగేషన్ ల్యాండ్స్కి సంబంధించి, అలాగే రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నవారు, వీరు ముందర అంటే ఒక టూ త్రీ ఇయర్స్ అహెడ్ ఆలోచించి వీళ్ళు పెట్టుబడులు లాంటివి పెడుతూ ఉంటారు కనుక ఈ విషయాన్ని గమనించుకొని జాగ్రత్తగా వీరు పెట్టుబడులు మాత్రం పెడుతూ ఉండాలి. అందుకని ఈ సంవత్సరం నుంచి వీరికి ఏల్నాటి శని మొదలవుతుంది. కాబట్టి ఏల్నాటి శని మొదలవుతుంది కనుక ఖచ్చితంగా ఆరోగ్యం గురించి, వృత్తి వ్యాపారం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీళ్ళ ఫైనాన్స్ గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ఈ రాశివారు ఈ సంవత్సరం ఎటువంటి పరిహారాలు చేస్తే వీరికి బాగుంటుందనే విషయాన్ని పరిశీలిద్దాం. ముఖ్యంగా మీరు ఏం చేస్తూ ఉంటారంటే శనివారాల రోజున ఎప్పుడైతే మనకి మార్చి నుంచి మనకి శని మారుతారో కాబట్టి అప్పటి నుంచి ప్రతి శనివారము కూడా మొదటి తొమ్మిది శనివారాలు ముఖ్యంగా మీరు నల్ల నువ్వులు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. తర్వాత మాత్రం మీరు అట్లీస్ట్ నెలలో ఒక శనివారం రోజునన్నా సరే ఒక నల్లని కుక్కకి లేదా శునకానికి ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉండాలి. అలాగే శనివారం రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళటం, స్వామివారి దర్శనం చేసుకోవటం మీరు చేయాల్సిందే. దీంతో పాటుగా కాలభైరవుడి యొక్క అష్టోత్తరం చదవటం, కాలభైరవుడి దర్శనం చేసుకోవటం కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది.